Hello నమస్తే. జూబ్లీహిల్స్ ఎన్నికల వేళ కాంగ్రెస్ పార్టీకి హైడ్రా టెన్షన్ కనపడుతోంది. హైడ్రా పేరుతో హైదరాబాద్లో నగరవాసుల్ని కాంగ్రెస్ సర్కారు ఒక భయానికి గురి చేసింది. నగరవాసుల్లో ఒక హడల్ క్రియేట్ చేసింది. నగరవాసులలో ఒక స్కేర్ పెంచింది కాంగ్రెస్ సర్కారు. ఎవరు అవునన్నా కాదన్నా కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా ఒప్పుకునే వాస్తవం ఇది. హైడ్రా మొదలు అయిన రోజు సంబరాలు జరిగాయి. నాగార్జునకు సంబంధించిన ఎన్ కన్వెన్షన్ని కూల్చేశారు, మంచిదే అంటూ చాలామంది సంబరాలు చేశారు. కానీ ఆ తర్వాత హైడ్రా పేదవాళ్ళ గుడిసెల మీదకి వచ్చినప్పుడు కన్నీరు చూసాం. ఆ తర్వాత హైడ్రా రియల్ ఎస్టేట్ వెంచర్లలో అనుమతులు లేవు అంటూ నివాసం ఉంటున్న వాళ్ళ విల్లాలను కూల్చేస్తున్నప్పుడు వాళ్ళ కన్నీరు చూసాం. ఆ తర్వాత హైడ్రా మూసీ పరివాహక ప్రాంతంలో పేదలు దశాబ్దాలుగా ఉంటున్న ఇళ్లను కూల్చేస్తున్నప్పుడు వాళ్ళ కన్నీరు చూసాం. కట్టుబట్టలతో ఇంటి నుంచి బయటికి రావాల్సి వచ్చింది అంటూ కుటుంబం అంతా ఏడుస్తున్న దృశ్యాలను చూసాం. మేము స్కూల్కి వెళ్ళాలి, నా స్కూల్ బ్యాగ్ లోపలుంది, తెచ్చుకునే అవకాశం కూడా నాకు ఇవ్వకుండా మా ఇల్లు కూల్చేశారు అంటూ చిన్నారుల ఏడుపులు చూసినప్పుడు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజలంతా ఎందుకు ప్రభుత్వం ఇలా బిహేవ్ చేస్తుంది అని భావించారు. ప్రజలకు హైకోర్టు మెట్లెక్కే అవకాశం కూడా ఇవ్వకుండా, కోర్టుకెళ్ళి కోర్టును రిలీఫ్ అడిగే అవకాశము, కోర్టును న్యాయం అడిగే అవకాశం కూడా ఇవ్వకుండా, మేము నోటీసులు కూడా ఇవ్వకుండా మీ ఇల్లు కూల్చేస్తాం, అటువంటి హక్కు మాకుంది అని హైడ్రా పేదల ఇళ్లపైకి వెళ్ళిన సందర్భంగా పేదలు ఏమీ చేయలేని ఒక నిస్సహాయ స్థితిని కూడా చూశాం. చివరికి హైకోర్టే సుమోటోగా తీసుకుని హైడ్రా అధికారులపైన అక్షింతలు వేసిన దాఖలా కూడా చూశాం. సో ఇదంతా కూడా ఎందుకు చెప్తున్నానంటే ఈ స్థాయిలో హైడ్రా పట్ల హైదరాబాద్ నగరంలో వ్యతిరేకత ఉంది. అంతేకాదు, హైడ్రా కొంతమందికి సంబంధించిన కట్టడాల జోలికి వెళ్ళట్లేదు లాంటి ఇంప్రెషన్ ఉంది. ఇంప్రెషన్ కాదు, అది వాస్తవం కూడా. ముఖ్యమంత్రి కుటుంబ సభ్యులకు సంబంధించిన నివాసాలపైకి వెళ్ళలేదు లాంటి విమర్శలు ప్రతిపక్షాలు చేస్తున్నాయి. ఎంఐఎం పార్టీకి సంబంధించిన నాయకుల అక్రమ కట్టడాల జోలికి హైడ్రా వెళ్ళలేదు అనే విషయం కూడా అందరికీ అర్థమవుతోంది. సెలెక్టివ్గా కొంతమందిని వదిలేసి మిగతా అందరిళ్ళని కూల్చేస్తామన్నట్లుగా హైడ్రా వ్యవహరిస్తున్న తీరు ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొచ్చింది 100%. గడిచిన రెండేళ్లలో కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా అప్రతిష్ట మూటగట్టుకుంది అంటే హైడ్రా కారణంగా. హైడ్రా సక్సెస్ అంటూ బతుకమ్మ కుంటని బాగు చేశామని ఇంకేదో ఇంకేదో మీరు చెప్పుకోవచ్చు, కానీ ఆ బతుకమ్మ కుంట ఇంకేదో మీకు పాజిటివ్ ఫీడ్బ్యాక్ని ప్రజల వైపు నుంచి ఇవ్వాల. దీన్ని జూబ్లీహిల్స్ ఎన్నికల నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ బలంగా ఉపయోగించుకునే ప్రయత్నం చేస్తోంది. జూబ్లీహిల్స్లో హైడ్రా అంశాన్ని ఎజెండాగా చేయడంలో బీఆర్ఎస్ పార్టీ సక్సెస్ అయింది. నిన్న BRS party working president Hydra బాధితులందరితో ఏర్పాటు చేసిన ఒక సమావేశంలో వాళ్ళు మాట్లాడిన మాటలు చూసిన తర్వాత జూబ్లీహిల్స్కు సంబంధించిన ప్రజలంతా ఖచ్చితంగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిర్ణయం తీసుకునే వాతావరణం కనిపించింది.
సో దీన్ని కౌంటర్ చేయడానికి మనం ఏం చేయాలి, దీన్ని కౌంటర్ చేసే మెకానిజం ఏంటి అనేది ప్రభుత్వం దగ్గర ఉన్నట్టు కనపడట్లా. ప్రభుత్వం హైడ్రా అంశాన్ని పైన స్పందించేందుకు కూడా ముందుకు రావట్లా. హైడ్రా మంచిదే, హైడ్రా తీసుకొచ్చి హైదరాబాద్ని బాగు చేశామనే ఒక్క మాట జూబ్లీహిల్స్ ఎన్నికల్లో చెప్పే ధైర్యం కాంగ్రెస్ పార్టీ చేయలేకపోతుంది. హైడ్రా తీసుకొచ్చి హైదరాబాద్కి ఇబ్బందులు లేకుండా చేశామనే ఒక మాట కాంగ్రెస్ పార్టీ జూబ్లీహిల్స్ ఎన్నికల్లో చెప్పే ప్రయత్నం చేసే ప్రయత్నంలో లేదు. ఎందుకంటే హైడ్రాతో జరుగుతున్న నష్టం ఏంటో కాంగ్రెస్ పార్టీకి కూడా తెలుసు. కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్ స్టార్ క్యాంపెయినర్గా ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి క్యాంపెయిన్ చేసిన సందర్భంగా మాట్లాడిన మాటలు జూబ్లీహిల్స్ అభివృద్ధి కంటే, హైడ్రాతో జరిగే లాభాల కంటే, కాంగ్రెస్కి ఓటేయాల్సిన అవసరం కంటే, ఇంకా ఆయన ఆపరేషన్ సింధూర్ గురించి మాట్లాడారు, బీఆర్ఎస్ కాంగ్రెస్ బీఆర్ఎస్ బీజేపీ ఒకటేనట్టు మాట్లాడారు, ఇంకేదో ఇంకేదో పొలిటికల్ స్టేట్మెంట్స్ ఇస్తూ వచ్చారు. పీజేఆర్కి సంబంధించిన ప్రస్తావన కూడా తీసుకొచ్చారు ఆయన. సో హైడ్రాని అడ్రస్ చేయకపోతే, హైడ్రాతో జరిగే లాభం ఏంటో చెప్పకపోతే, హైడ్రా ఆ కూల్చివేతలు చేయడం వెనుక రీజన్ ఏంటో చెప్పకపోతే అది కాంగ్రెస్ పార్టీకి రాజకీయంగా నష్టం చేయబోతోంది. ఎలా నష్టం చేయబోతోంది? అక్కడ ఎవరో ఇల్లు కూల్చేస్తే వాళ్ళ కన్నీళ్ళు జూబ్లీహిల్స్ ప్రజలకు ఎలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి? వాళ్ళు ఏదో చూసి కాసేపు అయ్యో పాపం అనుకుంటారు తప్ప మనకేం ఇబ్బంది ఉండదు అనుకోవచ్చు. కానీ శేర్లింగంపల్లికి వచ్చిన హైడ్రా, కూకట్పల్లికి వచ్చిన హైడ్రా, మాదాపూర్కి వచ్చిన హైడ్రా జూబ్లీహిల్స్కి ఎందుకు రాదు? రేపొద్దున మన దగ్గరకు కూడా వస్తుందేమో. జూబ్లీహిల్స్లో ఎక్కువ బస్తీలు ఉన్నాయి. జూబ్లీహిల్స్లో ఆ బస్తీలలోకి హైడ్రా వస్తే పరిస్థితి ఏంటి అనే భయం ఇక్కడ బస్తీవాసుల్లో కనుక వస్తే, అది క్రియేట్ అవుతే అది ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి నష్టం చేయబోతుంది. కాంగ్రెస్ పార్టీ జూబ్లీహిల్స్ ఎన్నికల సందర్భంగా హైడ్రా కారణంగా భయపడుతోంది. హైడ్రా టెన్షన్ కాంగ్రెస్ పార్టీలో కనపడుతోంది. ఆ హైడ్రా టెన్షన్ నుంచి కాంగ్రెస్ పార్టీ బయటపడి హైడ్రాతో వచ్చే టెన్షన్, హైడ్రాతో వచ్చే కష్టాలు మీకు ఉండవనే భరోసా జూబ్లీహిల్స్ ప్రజలకు ఇవ్వగలిగినప్పుడు మాత్రమే కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ రాజకీయంగా అడ్వాంటేజ్ ఉండే పరిస్థితి కనపడుతోంది. కాంగ్రెస్ పార్టీ హైడ్రా టెన్షన్ నుంచి ఏ రకంగా బయటపడుతుంది అనేది వచ్చే కొద్ది రోజుల్లో చూడాల్సి ఉంది.